చెప్పండి, నిన్న ఉమేష్ మరియు శివరాం అనే ఇద్దరు వ్యక్తులను ఎస్ఎఫ్ఐలను పట్టుకున్నారు, దానిపైన మీ స్పందన ఏంటి?
మేము ఇచ్చింది పట్టుకోమని చెప్పేసి రెండు హ్యాండ్గా నలభై మంది సూపర్ ఎస్ఎఫ్ఐల పేరు ఇచ్చినాము. ఎనిమిది వందల మంది సిబ్బంది ఉన్నారు, దాంట్లో ఆరు వందల యాభై మంది మాత్రమే ఉన్నారు, నూట యాభై మంది లేరు. వాళ్ళ జీతాలు కూడా వీళ్ళే తీసుకుంటారని చెప్పేసి మేము ఆధారాలతో నిరూపించడం జరిగింది. మేము ఇచ్చింది డిప్యూటీ కమిషనర్కి ఇవ్వలేదు, డైరెక్ట్ కమిషనర్కి ఇచ్చినాము. ఇప్పుడు కాదు, ఈ కమిషనర్ పాప రొనాల్డో నిన్న మొన్న వచ్చిన మంచివాడు, ఇంతకుముందు ఉన్నట్టు లోకేష్ కుమార్ కూడా ఎన్నోసార్లు ఇచ్చిన తర్వాత ఆయన కూడా లెక్క చేయకున్నప్పుడు ఆయన కూడా సెక్రటరీ నుంచి అక్కడి నుంచి బదిలీ చేయించడం జరిగింది. మేమే దగ్గరుండి, ఎందుకంటే ఒక కమిషనర్ లెవెల్లో ఉండి కింది స్థాయి సిబ్బంది పైన కూడా మీరు ఎంత చర్య తీసుకోలేకపోతున్నారంటే మీకు వర్క్ ఉంది మొత్తం. ఇలా మేము ఎన్నోసార్లు ప్రూవ్ చేసినాము. దాదాపు ఎస్ఎఫ్ఐలు కాదు, ఎఫ్ఎస్ఐ ఎస్ఎఫ్ఐలు, ఏఎంహెచ్ఓలు, డీసీ లాంటి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు డీసీ అని కాదు, ఇంతకుముందు ఇప్పుడు మారుతి దివాకర్ సార్ కన్నా ముందు ఉన్నటువంటి వేణుగోపాల్ పైన ఆరోపణని ప్రూవ్ చేసినాము. తర్వాత ఇంతకుముందు ఈ జోనల్ కమిషనర్ ఎవరైతే ఇప్పుడు రవికిరణ్ కన్నా ముందు ఉన్నటువంటి శ్రీనివాస రెడ్డి పైన కూడా ఆరోపణలు ఉండే ఉన్నాయి కూడా. ఇప్పుడు వీళ్ళే లేకపోతే జోనల్ కమిషనర్ పైన ఇప్పుడు వీళ్ళది ఈ నలభై మంది సూపర్ ఎస్ఎఫ్ఐలు ఏదైతే ఉన్నారో వాళ్ళు గవర్నమెంట్ కాంట్రాక్ట్ కాదు, వీళ్ళు అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉండి ఒక టెండర్ ప్రక్రియలో విశ్వజిత్ అని ఒక ఐఏఎస్ ఆఫీసరు టెండర్ ప్యాకేజ్ తీసుకుని ఇదంతా తె- తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నట్టు మొత్తం లక్షల రూపాయలు అధికారులు ఇప్పుడు ఎమ్మెల్యేలు కుంభకోణం చేసి, మంత్రులు కుంభకోణం చేసి, మొత్తం కేటీఆర్ నుంచి కవిత గారి నుంచి ఇప్పటిదాకా మొత్తం అధికారులు కుంభకోణం చేసి, మామూలు ఎస్ఎఫ్ఐలు కూడా లక్షల రూపాయలు కుంభకోణం అంటే గవర్నమెంట్ ఎంత వరకు లాస్ చేసారు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్కి ఇంకా దివాలా చేసే ప్రయత్నం కాబట్టి మొత్తంలో గవర్నమెంట్కి ఇంకా లాస్ కావద్దని చెప్పేసి ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్లో కూడా అందరికీ సముచితమైన న్యాయం జరగాలని చెప్పేసి కూడా మా యొక్క Telangana municipal sweeper and Kamati welfare society ఆధ్వర్యం నుంచి మేము చెప్పినాం. ఎన్నోసార్లు గతంలో చెప్పినాం, ఇప్పుడు చెప్పినాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు మేము ఆరోపణలు చేసింది నలభై మంది సూపర్వైజర్ల పైన నిఘా పెట్టమని చెప్పినాము, ప్రూఫ్తో చేసినాము. ఇప్పుడు మొన్న కంప్యూటర్ కంప్యూటర్ కమిషనర్కి ఇస్తే కూడా కమిషనర్ కూడా ఎవరైతే ఆరోపణలు చేస్తారో మళ్ళీ ఆరోపణలు ఎవరైతే ఎదుర్కొంటారో వాళ్ళపైనే ఇప్పుడు చేస్తారు. డిప్యూటీ కమిషనర్ మారుతి దివాకర్ గారు కూడా ఆయన చెప్తే ఆయన ఇప్పుడు కమిటీ వేసినాము, ఇద్దరిని సరెండర్ చేసినాము, ఇద్దరికి రిమాండ్ చేసామంటే రిమాండ్ వీలు చేయలే, టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు, ముప్పై ఐదు మంది చీటీలు ఉన్నాయని చెప్పేసి మేము ఎన్నోసార్లు చెప్పినాం. ప్రతి మిషన్లో కూడా అవకతవకలు ఉన్నాయని
అంటే ప్రతి ప్రతి డివిజన్ లో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని మీరు అంటున్నారు.
అన్ని ప్రతి డివిజన్లో కాదు, మొత్తం గ్రేటర్ హైదరాబాద్లో కూడా మొత్తం లక్షల కోట్ల అంబర్పేటలోనే లక్షల కోట్ల లక్షల రూపాయలు అంటే దాదాపు దాదాపు నాలుగు కోట్ల ఐదు కోట్ల రూపాయలతో కూడా గ్రేటర్ హైదరాబాద్లో గోడెకబర్ ముషీరా కాదు ఒక అంబర్పేట ముషీరాబాద్లోనే లక్షల రూపాయలు చేతులు మారుతున్నాయి. ఇప్పుడు ఒక సమగ్ర మేము జరి చెప్పింది సమగ్ర విచారణ ఒక సిట్టింగ్ జడ్జితో చేయమని చెప్పి చెప్పినాం. నాకు ఎందుకంటే అధికారులు ఉన్నారు, దాంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఆరోపణలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో ఒక ఏఎంహెచ్ అసిస్టెంట్ మెడికల్ ఆఫీసర్ ఆమెకు సంబంధం లేని డిపార్ట్మెంట్ అది. అసలు ఏఎంహెచ్ఓలు వీళ్ళు మున్సిపల్ సిబ్బందికి సంబంధం లేదు. ఏఎంహెచ్ఓలు అనేది అసిస్టెంట్ మెడికల్ ఆఫీసర్ ఆఫీసర్లు అక్కడ డిప్యూటీ కమిషనర్ ఆఫీసర్ మెడికల్ ఆఫీసర్ కాబట్టి వాళ్ళకి fit this candidate fit unfit అనేది వాళ్ళు చూసుకోవాలి. ఈ టెన్షన్ వీళ్ళ ఊకే వాళ్ళ దగ్గరకు వచ్చే అవసరమే లేదు. అసలు డిపార్ట్మెంట్ గతంలో డెంగ్యూ అనే ఒక వ్యాధి వచ్చింది. ఈ ఊడ్చేటోళ్ళకు దోమ కరిచిన తర్వాత వాళ్ళకు ఒక క్యాంపు లెక్క పెట్టారు. ఆ క్యాంపు కాడ నుంచి స్టార్ట్ అయిన ఏ మేచోరు కంటిన్యూ అదే అవుతుంది. చనిపో చనిపోయినోనికి బతికినోనికి లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ రిలీజ్ చేస్తారు. ఏం లేకున్నా కూడా వ్యక్తిగతం పోయి స్వీపర్ దగ్గర పోయి పేర్లు వీళ్ళ పేర్లు మార్చి వీళ్ళ పేర్లు మార్చి వాళ్ళ పేర్లకు వాళ్ళ పేర్లు మార్చి వీళ్ళ పేర్లు మార్చి మొత్తం మూడు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు వీళ్ళ ఇష్టానుసారంగా. ఇప్పుడు ఎవరో కొత్తగా జ్యోతిబాయి అని మేడం పేరు ఆమెను ఎంక్వైరీ కమిటీ వేసినట్టు. ఎంక్వైరీ కమిటీకి అసలు ఏం వేసుకో డిప్యూటీ కమిషనర్కు ఒకవేళ ఆయన కమిషనర్ మేము ఇచ్చింది లెటర్ జిహెచ్ఎం కమిషన్ ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఇచ్చారు. మేము సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాం. అట్లయితే మొత్తం మాకు న్యాయం జరుగుతుంది. తెలంగాణలో మొత్తం స్వీపర్లకు మున్సిపల్ ఎంప్లాయీకి మొత్తం న్యాయం జరుగుతుంది.
ఇప్పుడు మీ స్వీపర్లు కూడా దీంట్లో భాగస్వాములే కదా, ఎందుకంటే వాళ్ళ వేలి ముద్రలు ఇప్పుడు పట్టుబడ్డారు.
అప్పటిదాకా అవును
ముప్పై ఐదు మంది వేలి ముద్రలు దాంట్లో ఉన్నాయి.
అవును
అంటే వీళ్ళు ఇవ్వకుండా అయితే ఆ వేలి ముద్రలు అయితే బయటికి రావు కదా.
ఎవరు ఇస్తే ఎవరు ఇవ్వకపోతే
ఇప్పుడు స్వీపర్లు స్వీపర్ల వేలి ముద్రలు ఏదైతే వీళ్ళు తయారు చేసి పెట్టుకున్నారో, వీళ్ళు రానప్పుడు వీళ్ళు హాజరుపరుస్తున్నారో, వీళ్ళు ఇవ్వకపోతే ఎక్కడి నుంచి వస్తుంది ఆ వేలి?
ఇవ్వకపోతే కాదు, వీళ్ళ లిస్ట్ మొత్తం ఆధార్ ఉంటుంది, సూపర్వైజర్ ఉంటుంది.
అవునండి, వేలి ముద్ర అయితే వాళ్ళు ఇయ్యారు కదా, వేలి ముద్ర స్వీపర్లు ఇస్తేనే కదా ఇచ్చేది.
ఓ ఒక్కసారి ఒక్కసారి తంబ్ ఇంప్రెషన్ మిషన్ ఏలు ముద్ర ఇయ్యాలని ఏలు ముద్ర ఒక్కసారి పడ్డ తర్వాత ఈ జగదీష్ మార్కెట్లో ఇది మొత్తం పంచి మిషన్ ఒక ఒక ఆఫీసు దగ్గర వీళ్ళు మొత్తం టోటల్గా ఇప్పుడు ఎంప్లాయీ లేకున్నా కూడా వాళ్ళ మిషన్లో అవకతవకలు చేసేది ఎట్లా ఏలు ముద్ర పెట్టాలనేది మొత్తం అక్కడ స్కాన్ అవుతుంది. నేను అక్కడ కూడా మేము ఎన్నోసార్లు జగదీష్ మార్కెట్ ఎన్నోసార్లు బట్టబయలు చేసాం. మేము చివరికి ఏమంటున్నాము, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఇప్పుడు ఏదైతే మున్సిపల్ సిబ్బంది ఉన్నారో వాళ్ళకి ఇప్పుడే కాదు దాదాపు పన్నెండు పద్నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్నట్టు ఇది. ఇప్పుడు విచారణ చేపడతారు కరెక్టే, బాగునే ఉంది. ఇప్పుడు వీళ్ళు సంపాదించుకున్న పైసలు ఇప్పుడు రిమాండ్ చేసిరు, జైలుకి పంపించారు అంటే జైలుకి మళ్ళీ బెయిల్ మీద వస్తారు. వచ్చిన తర్వాత ఇప్పుడు గవర్నమెంట్కి లాంచ్ చేసిన పైసలు ఇప్పుడు ఖజానా మీరు సేవ్ మొత్తం తీసుకుంటారా లేకపోతే తీసుకోరా, లేకపోతే అట్లనే వదిలేస్తారా? మరి బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ డ్యూటీ ఇస్తారా ఇయ్యరా? అది మాకేం లేదు. అవన్నీ మాకు తేలాలంటే ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని చెప్పి చెప్పినాం. ఏఎంహెచ్ఓలు సిట్టింగ్ మాకు చెప్పన్నారంటే డిప్యూటీ కమిషనర్ కూడా రైట్స్ అసలు లేదు ఆయనకు. డిప్యూటీ కమిషనర్ కూడా ఆయన విచారణ విచారణ చేయమని చెప్పేసి కమిషనర్ డిప్యూటీ కమిషనర్ కూడా లేదు. మేము ఆరోపణ చేసింది కమిషనర్ ఐఏఎస్ ఆఫీసర్, ఎందుకంటే డిప్యూటీ కమిషనర్ లేదు. ఒక అంబర్పేటలో ఈ ఈశ్వరు కమిషనర్ డిప్యూటీ కమిషనర్ ఇప్పుడు ప్రస్తుతం ముషీరాబాద్లో ఉన్నాడు తిరుపతి యాదవ్ అని. ఆయన పైన ఎన్నో ఆరోపణలు. మేము ఒక అంబర్పేటే కాదు, యావత్ తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలో ఉన్నటువంటి municipal Telangana municipal sweeper and cooperative welfare society కూడా మేము చేస్తున్న విన్నపం. మేము ప్రతి మేము టైం ఉన్నప్పుడు ప్రతి జిల్లాకి వెళ్ళి కరీంనగర్, నిజామాబాద్ ప్రతి కమిషనరేట్కి వెళ్ళి వాళ్ళ సిబ్బంది ఏం పని చేస్తున్నారు, వాళ్ళ జీతాలు ఏముంది. ఇప్పుడు మేము కూడా ఒకటే ఏంటంటే సార్ కూడా వీళ్ళ జీతాలు పదిహేను వేలు పదిహేను వేలు రూపాయల జీతాలు అంటే వీళ్ళకి ఒకసారి నాలుగు వీకాపులు ఉంటాయి, దాంట్లోకి సగం పైసలు కట్ చేస్తుంది. ఇప్పుడు మీరు ఇదివరకు అన్నారు ముప్పై ఐదు ఏలుముద్ర వాళ్ళ ప్రమేయం లేదు ఉన్నదా అంటే వాళ్ళకి తెలియదు. వాళ్ళ ఏలుముద్ర అంటే అటెండెన్స్ ఉంటుంది, వాళ్ళు చేసే ఏలుముద్ర చూసుకుంటారు, వాళ్ళు స్కాన్ చేస్తారు, అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్తే మన జగదీష్ మార్కెట్లో ఏదైతే ఉందో దాంట్లో చూసుకొని దాన్ని చేసుకుంటారు. మనిషి చనిపోయిన మనిషికి జీతాలు తీసుకుంటారు.
భక్తిన బతికిన మనిషి వేరు, చనిపోయిన మనిషి వ్యక్తి చనిపోయింది దాదాపు అంబర్పేటలో.
ఎక్కడ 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 అంబర్పేట ఏడా
ఇప్పుడు కవిత అని ఒక అమ్మాయి చనిపోయింది బాగా అంబర్పేటలో, ఆమె చనిపోయింది.
ఏడా ఆ, ఉమ్,
చనిపోయిన తర్వాత ఇప్పుడు సూపర్వైజర్ అంటూ ఆమె చనిపోయి దాదాపు ఏడు ఎనిమిది నెలలు అవుతుంది.
ఆ,
సార్ సార్కి తెలుసు, ఆ సార్ కూడా దాన సంస్కారం వచ్చినారు మారుతి దివాకర్.
ఆ, ఆ,
చనిపోయిన తర్వాత ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా ఆమె ఆరు నెలలు ఎనిమిది నెలలు జీతం లేదన్నట్టు చనిపోయిన తర్వాత కూడా జీతం తీసుకురు వీళ్ళు.
ఆ.
ఇప్పుడు అంటే వాళ్ళ కొడుకు ఎవరు ఎక్కినారు, మేము కూడా చేసిన తర్వాత పాపం దాన్ని కూడా సార్ సహకరించారు.
ఉమ్,
సార్ మంచివారే, సార్ మంచి కాదు, సార్ను కూడా పక్కన పెట్టి చేస్తారు కాబట్టి సారుకు తెలివి చాలు. ఇంకా ఇప్పుడు లక్షల పైసా అన్నట్టు ఓన్లీ అంబర్ మేము అదే అంటున్నాం, మేము ప్రూఫ్తో ఏ చేసినా కూడా మేము ఆరోపణ చేస్తున్నాం ప్రూఫ్.
ఉమ్.
ఇప్పుడు ఎనిమిది వందలు మేము కూడా రికార్డ్ తీసుకున్నాం. అంబర్పేటలో Telangana municipal sweeper and Kamati welfare society నుంచి ఎంతమంది సిబ్బంది ఉన్నారు కామాటిలో స్వీపర్లను చూసారు కదా, అంబర్పేటలో ఖాళీ ఎనిమిది వందల మంది ఉన్నారు, నలభై మంది సూపర్వైజర్లు ఉన్నారు. ఏ ఎనిమిది వందల మంది సిబ్బందిలా ఖాళీ ఆరు వందల యాభై మంది మాత్రమే పనిచేస్తారు. ఇంకా నూట యాభై మంది గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు జైలుకు పోయారు, సంపాదించుకున్నారు అన్నట్టు ఇప్పుడు వీళ్ళ పైన నిఘా పెట్టించి వీళ్ళు ఎక్కడెక్కడ ఏం చేశారు మొత్తం తీయాలి, తీసి ఒక సిట్టింగ్ చేసే విచారణ చేయాలి, అది మొత్తం గవర్నమెంట్ జప్తు చేసుకోవాలి.
మొత్తం తీయాలి.
వీళ్ళు ఆస్తులు కార్ రూపంలో ఉన్నారా లేకపోతే బిల్డింగ్ ఉన్నారా ఇంకేం చేస్తారా బినామీ పేరు ఉన్నాయా మొత్తం తీసేసుకోవాలి. మొత్తం ఒక ఎస్ఎఫ్ఐలే కాదు, ఎస్ఎఫ్ఐలు కూడా ఏఎంహెచ్ఓలు, డీసీలు, అధికారులు ఎవరు ఉన్నా కూడా ఎవరా డీసీలు, జోనల్ కమిషనర్లు ఉన్నారంటే మేము ఆరోపణలు ప్రూవ్ చేసినాం కాబట్టి మేము శ్రీనివాస్ ఇప్పుడు ఎవరైతే రవికిరణ్ అంటే మేము రవికిరణ్ అంటే ఆయన రెండు మూడు నెలలే వచ్చి అంతకుముందు శ్రీనివాస్ మేము డైరెక్ట్ రెడ్ హ్యాండ్ పట్టుకున్నాం. ఆయన ఇప్పుడు పట్టుకున్న తర్వాతనే కదా ఇప్పుడు తర్వాత లోకేష్ కుమార్ పట్టుకున్నారు.
ఉమ్.
ఇప్పుడు అన్ని ఇప్పుడు ఈ నిన్న కాక మొన్న శివబాలకృష్ణ హెచ్ఎండి మాజీ డైరెక్టర్ కూడా పట్టించింది మేమే. అక్కడ ఆయన ఆరోపణలు ఇప్పుడు next Hyderabad metro water supply managing sewerage board managing director mister Danakishore ఆయన పైన కూడా ఆరోపణలు ఉన్నాయి. బినామీ పేరు మీద ఇప్పుడు డైరెక్ట్ మిషన్, డ్రైనేజ్ క్లీన్ చేసే మిషన్ ఒక్కొక్కటి పది పన్నెండు లక్షల రూపాయల మిషన్ దాదాపు ఆయన పేరు మీద ముప్పై నలభై ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు ఆయన అసోంటి నుంచి ట్రాన్స్ఫర్ చేసి మెట్రో వాటర్ నుంచి హెచ్ఎం మన అక్కడ వేసేసి ఎంఈయుడి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వేసారు, అరవింద్ కుమార్ ప్లస్ తీసి వేసారు. ఇప్పుడు ఆయన పైన పైన ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు రేపు కూడా మొత్తం తీసుకొని మేము ఏం చేసినా కూడా ఒక నాలుగు ఆర్గనైజేషన్ నడిపిస్తున్నామంటే ఓకేనే మేము ఆరోపణ ఒక ఐఏఎస్ ఆఫీసర్కు కానీ ఎవరికో కానీ ఆరోపణ మాత్రం చేయం. దాదాపు మా ఎనీ ప్రూఫ్ ఉంటే మాత్రమే మేము మీడియా ద్వారా వస్తాం, మేము పక్కా చేస్తాం, ఆల్రెడీ ప్రూవ్ చేస్తాం. ఇది కూడా ఇదే ఉమేష్
ఏదైనా మీరు లాస్ట్ చివరగా రేవంత్ రెడ్డి గారిని ఏం కోరుతున్నారు?
రేవంత్ రెడ్డి అన్నప్పుడు వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది కొత్తగా కాబట్టి అన్న మేమేం చేస్తాం తెలంగాణ ప్రభుత్వానికి ముఖ్యంగా మేము ఏం కోరుతున్నాం అంటే ఇటువంటి దళారుల వ్యవస్థను మొత్తం రూపుమాపాలి, అధికారులపైన చర్యలు తీసుకోవాలి, సమగ్ర న్యాయ విచారణ చేయించిన తర్వాత అది మొత్తం ఏదైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగాలి. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఏమి ఉన్నవాడు తెల్లారు లేస్తే దుర్పరిస్థితులు దాదాపు ఆరు గంటలకు వచ్చి వాళ్ళు భార్య పిల్లలు వదిలేసుకొని పిల్లల్ని వదిలేసుకొని దాదాపు మూడు మూడు గంటలు నాలుగు గంటలకు తినకుండా వచ్చి వెళ్ళిపోతారు. ఇక్కడనే వాళ్ళ దుర్పరిస్థితి, ఏం తిన్నారా తినలే అని కూడా అడిగే నాదులు కూడా లేరు. మేము దానిపైన కూడా ఒక్కోసారి ఇదే చేసుకొని ఇప్పుడు ఇదే కమిషనర్ గారికి లేకపోతే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా మేము అప్పీల్ ఏం చేస్తున్నామంటే వీళ్ళే కూడా ఇదివరకు బ్యాంకుల పదిహేను వేల రూపాయలు జీతం అంటే వీళ్ళకు లోన్లు ఇవ్వరు. మేము సహకార బ్యాంకు మొత్తం తెలంగాణ గ్రామీణ సహకార బ్యాంకులో వీళ్ళ అకౌంట్లు మొత్తం అనలైజ్ చేసుకుంటే మన తెలంగాణ బ్యాంకులు పోయి డెవలప్ అయితే వీళ్ళకి కూడా లోన్లు వస్తాయని చెప్పేసి కూడా అదే ప్రక్రియ చేస్తుంది. దాని దానిలో భాగంగా ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి ఎంప్లాయీస్ వయసు పైబడిన వాళ్ళు ఉన్నారు. అన్నప్పుడు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా ఇరవై ఐదు వేల పోస్టు తీసేసిరు. ఆయన వచ్చిన కేవలం డెబ్బై ఐదు రోజుల వ్యవధిలోనే డెబ్బై ఇరవై ఐదు వేల పోస్టు తీసారు కాబట్టి దాదాపు ఒక రెండు వేల మంది మూడు వేల మంది మున్సిపాలిటీలోకి ఇస్తే కూడా దాంట్లో కూడా సగం మంది అయిపోతారు. కాకపోతే ఒక్కొక్కరు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పైబడి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎట్లా ఏం సంగతి. ఇప్పుడు దాన్ని పర్మనెంట్ ఇస్తే యాభై సంవత్సరం ఉంటే పర్మనెంట్ ఇస్తే ఒక్క సంవత్సరం పనిచేయాల్సి వస్తుంది. ఇప్పుడు మేము మా విన్నపం ఏమంటే మేము మీడియా ద్వారా ప్రభుత్వానికి ఏం చేస్తామంటే అన్న మరి ఏమి ఉన్నా కూడా వాళ్ళది వయసు చేసేసుకుని వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోడలకో కొడుకుకో ఎవరికో డ్యూటీ చేసేసుకొని చేసుకుని బ్యాంకు ఎస్బీ ఇకపై ఎస్బీఐ బ్యాంకులో వీళ్ళ అకౌంట్ లేకుండా డైరెక్ట్ సహకార బ్యాంకు గ్రామీణ బ్యాంకులో జీతం ఇచ్చేస్తే మేము బ్యాంకులో మన తెలంగాణ బ్యాంక్ కాబట్టి అభివృద్ధి అవుతుంది. ఇప్పుడు మనం ఒక వేరే వేరే బ్యాంకులు అడిగినా మేము ఎస్బీఐ బ్యాంకులో వెళ్తే కూడా నేనేం లోన్ నైదైతే అంటే తెల్లారు లేచి ఒక కోటి హైదరాబాద్ కాల హైదరాబాద్ నగరంలో దాదాపు నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల టర్న్ ఓవర్ అవుతుంది నెల జీతం వీళ్ళది. వీళ్ళ జీతాలు మీరు తీసుకొని మీరు జిఎంలు అవుతారు, చీఫ్ మేనేజర్లు అవుతారు. ఇక్కడ నుంచి ఎక్కడ నుంచి గోవా నుంచి రాజస్థాన్ నుంచి ఉత్తరప్రదేశ్ నుంచి ఇక్కడ వచ్చి మీరు బతికి మేము మా వాళ్ళ మీద లోన్ ఇమ్మంటే ఒక లేనైనా నైదైతే అని అంటే మీరు నైదైతే అంటే ఇప్పుడు మా మా జీతం అవుతుందో గవర్నమెంట్కి అప్పీల్ చేస్తుంటాం, అయ్యా మేము ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం, ఇక్కడే వస్తాం కాబట్టి మా జీతం ఏమవుతుందో ఎస్బీఐ క్యాన్సిల్ చేసి సహకార బ్యాంకు మీరు ఇస్తే మాకు ఏమైనా మా కుటుంబానికి కొంచెం న్యాయం చేసిన దిశగా వెళ్తారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి టైంలో కరెంటు బిల్లు కట్టలేని స్థితులు అంటే ఏదో ఇప్పుడు రేవంత్ అన్న సర్కార్లో ఏదో ఫ్రీ కరెంట్ ఉంది కాబట్టి ఇది ఇక్కడ కిరాయిలు ఇది చేసుకున్న వాడు కిరాయిలు ఇల్లు ఉన్నాయి, వాళ్ళు బతకలేని స్కూల్ ఫీజు కట్టలేని ఉన్నాయి. కాబట్టి చివరిగా మేమేం చెప్తున్నామంటే తెలంగాణ మున్సిపల్ సిబ్బంది మీడియా మీ మీడియా మీ మీడియా మిత్రుల ద్వారా ఏం చేస్తున్నామంటే తెలంగాణ మున్సిపల్ సిబ్బంది కమిటీ నుంచి అధికారులపైన చర్యలు తీసుకోవాలి, ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. వీళ్ళు తీసుకున్న అమౌంట్ ఏదైతుందో మొత్తం మళ్ళీ రికవర్ చేపించి చేసుకోవాలి. దానికి ఒక న్యాయబద్ధంగా ఉండాలి. అది కమిషనర్ లెవెల్ మాత్రమే జరగాలి. ఈ ఏఎంహెచ్ఓలు ఏఎంహెచ్ఓలు డిఎంహెచ్ఓలు మేము అసలు డిప్యూటీ కమిషనర్ కూడా ఇవ్వలేదు. కమిషనర్ లెవెల్ ఒకవేళ మాకు న్యాయం జరగకపోతే ఎక్కడ దాకా న్యాయం జరగదు సీఎం దగ్గర కూర్చొని ఆయనకే మా మొర ఆయనకే పెట్టేసుకుంటాం. లేకపోతే ఏ ఉద్యమానికైనా రెడీ చేస్తాం.